Audio Jungle.
చేద్దాం, ప్లాన్ చేద్దాం. కొంచెం యూత్ వాడాలన్నా ఇంకా కార్పొరేట్ ఇప్పించుకుంటే కూడా వాళ్ళకు పబ్లిక్ సర్వీస్ అవుతుంది.
ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా స్థానిక జమ్మికుంటలోని స్పందన బ్లడ్ బ్యాంక్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా తమ్ముళ్ళు స్వచ్ఛందంగా రక్తం ఇవ్వడం జరిగింది. దీనికి సహకరించినటువంటి, దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కోనాటి మల్లన్న గారికి, అలాగే సజ్జు అన్న గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ముందు ముందు తీసుకెళ్తానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై భీమ్.
ఈరోజు జమ్మికుంట పట్టణంలో మరి యూత్ లీడర్ పాతకాల ప్రవీణ్ గారు, మరి వారు అంబేద్కర్ జయంతి సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి రక్తదానం బ్లడ్ ఇవ్వాలి అనే ఒక మంచి ఆలోచనతో ఈరోజు జమ్మికుంటలో స్పందన బ్లడ్ బ్యాంక్లో ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని వారు ఏర్పాటు చేయడం జరిగింది. వారిని నేను మొట్టమొదటిగా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. మరి 135వ జయంతి సందర్భంగా అంబేద్కర్ గారి పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇలాంటి కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఎందుకంటే మరి రక్తం అనేది ఎక్కడ పడితే అక్కడ దొరికేది కాదు. మరి ఆపదలో ఉన్న వాళ్ళకు, యాక్సిడెంట్ అయిన వాళ్ళకు మరి రక్తం అత్యవసరంగా కావాలి అన్నప్పుడు చాలామంది ప్రజలకు ఈ రక్తం దొరకక మరి ఇబ్బందుల పాలై చనిపోయిన సందర్భాలు కూడా ఉంటున్నాయి. కనుక మనం అందరం కూడా ప్రజలము మరి తప్పకుండా యువకులు కావచ్చు, మేధావులు కావచ్చు, విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎవరైనా కానీ తప్పకుండా ఏడాదికి మినిమం 2 సార్లు మరి వారు రక్తదానం చేసినట్టయితే వారికి కూడా ఆరోగ్యపరంగా మంచిగా ఉంటుంది. రక్తదానం చేసి ఇతరుల ప్రాణాలు కాపాడిన వాళ్ళమైతే.